ఈవినింగ్ టైంలో ఒక మంచి స్నాక్ ఏమైనా తినాలనిపిస్తే కనుక ఒక ఆలు అలానే కాస్తంత గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. బయట ఎక్కడ కొనే పని లేకుండా చక్కని హెల్దీ హోమ్ మేడ్ స్నాక్ రెసిపీని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి గోధుమ పిండితో తయారు చేసుకునే ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీ అండి. చాలా అంటే చాలా ఈజీ ఉంటుంది, చాలా సింపుల్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ నిండుగా గోధుమ పిండి తీసుకున్నాను. ఆ గోధుమ పిండిలోకి టేస్ట్ తగ్గట్టు కాస్తంత సాల్ట్, ఒక స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకుని ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ కనుక లేకపోతే ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఏ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక మీకు నచ్చింది ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకుని ఇవి మొత్తం కలిసేలాగా ఒక్కసారి చేత్తో మంచి నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఈ రెసిపీ కోసం అయితే మంచి టేస్ట్ కావాలనుకుంటే కనుక మైదా పిండి బాగుంటుంది, హెల్తీగా తినాలనుకుంటే కనుక గోధుమ పిండి బాగుంటుంది. సో మీకు ఏది నచ్చితే అది యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే రెండు కావాలనుకుంటే హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి అని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఈ పిండి మొత్తం నానేలోపు ఒక పెద్దగా ఉన్న పొటాటోని తీసుకుని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుని బాయిల్ చేసుకున్నాను. నేను బాయిల్ చేసుకున్న టైంలో ఆ పైన పీల్తోనే బాయిల్ చేసుకున్నాను. ఒకవేళ మీకు పీల్తో కనుక బాయిల్ చేయడం ఇష్టం లేకపోతే పైన ఆ పీల్ మొత్తం తీసేసి కూడా బాయిల్ చేసుకోవచ్చు. అది కొంచెం ఈజీగా అయిపోతుంది తర్వాత కూడా. చూసారు కదా, ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ప్లేట్లో తీసుకుని దాని మీద ఉన్న పీల్ మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చక్కగా పీల్ మొత్తం రిమూవ్ చేసేసుకున్న తర్వాత మీకు నచ్చినట్లయితే చేత్తోనే దీన్ని మ్యాష్ చేసుకోవచ్చు. అలా కాకపోయినా మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు. ఇది కొంచెం ఈజీగా అయిపోతుంది, అంతే తేడా. ఇది ఆల్రెడీ చాలా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి చేత్తో కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. దీనిలోకి కాస్తంత పసుపు, కాస్తంత సాల్ట్, అలానే గరం మసాలా, కొంచెం అంత ధనియాల పొడి, కొంచెం అంత కారం యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చినట్లయితే పచ్చి బఠానీని ఈ విధంగా బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే నేను పిల్లల కోసం చేస్తాను కాబట్టి కొంచెం అంత కారాలు మసాలా తగ్గించి మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీరైతే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే అన్ని మసాలాలు కారాలు ఎక్కువ ఉండేలా చూసుకోండి. ఇందులోకి ఒక నిమ్మబద్ద రసం కూడా పిండుకుంటే ఆ టేస్ట్, ఆ పులుపు చాలా చాలా బాగుంటుంది. నిమ్మరసం పిండుకున్న తర్వాత అవి మొత్తం కలిసేలాగా చేత్తో మరోసారి మెత్త మిక్స్ చేసుకోవాలి. అంటే మొత్తం కలిసేలాగా మాత్రం మిక్స్ చేసుకుని కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, నేనైతే ఈ మొత్తాన్ని ఎక్స్ట్రా కర్రీ చేయడం కానీ పోపేయడం కానీ ఏం చేయలేదండి. నార్మల్గానే ఈ విధంగా బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకున్న ఈ పొటాటోలోకి ఉప్పు, కారం, పసుపు, మసాలాలు, నిమ్మరసం యాడ్ చేసుకున్నాను. అంతే, అంతకుమించి ఏం ఎక్కువ యాడ్ చేసుకోలేదు. మీకు నచ్చినట్లయితే కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న ఈ పిండి ఉంది కదా, ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని ఇక్కడ నేను వీడియోలో చూపించినట్లు సేమ్ ప్రాసెస్లో మీరు చేశారంటే లోపల ఉన్న స్టఫ్ ఎక్కడ బయటికి రాకుండా చక్కగా ఉండిపోతుంది. మైదా పిండి కనుక మనం తీసుకుంటే అది మనకు సాగుతూ ఉంటుంది కాబట్టి ఆ పైన లేయర్ చాలా సన్నగా చక్కగా వస్తుంది. గోధుమ పిండి కాబట్టి కొంచెం మందంగా ఉంటుంది. సో అందుకని మీరు చేసుకున్న టైంలోనే కొంచెం పలచగా చేసుకుంటేనే ఆ టేస్ట్ బాగుంటుంది. గోధుమ పిండి కొంచెం అంత లావు అయిందంటే అదంతా లోపలంతా పచ్చిగా ఉండిపోయే టేస్ట్ అస్సలు బాగోదండి. మీకు చేతికి సాధ్యమైనంత వరకు కొంచెం పలచగా ఉండేలాగా చూసుకొని, లావు మాత్రం అయిందంటే గట్టిపడిపోయి లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అది మరీ మరీ గుర్తుపెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఆలు స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ ఒక బాల్ తీసుకోవాలి. పిండి ఒక బాల్ తీసుకుని రెండు సమానంగా ఉండేలాగా తయారు చేసుకోవాలి. కానీ ఈ ప్రాసెస్లో మీకు గోధుమ పిండి కన్నా మైదా పిండి ఉంటే అది కొంచెం సాగే గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కొంచెం ఎంత సన్నగా తయారు చేసుకుంటామో అది కూడా సన్న లేయర్ లాగా ఫామ్ అవుతుంది. మనం తీసుకున్నది గోధుమ పిండి కాబట్టి కొంచెం కష్టంగా కొంచెం లావు వస్తుంది, అంతే తేడా. చూసారు కదా ఎంత చక్కగా క్లోజ్ చేసుకుంటున్నానో. సేమ్ ఇదే ప్రాసెస్లో కొంచెం కొంచెం లాక్కుండా మనం కనుక మీరు క్లోజ్ చేశారంటే ఆ లోపల ఉన్న స్టఫ్ అస్సలు బయటికి రాదండి. చాలా చక్కగా లోపల అంతా ఇలా స్టిఫ్ అయిపోయి ఉంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్ని ఫాలో అయ్యారంటే చక్కగా అది మొత్తం క్లోజ్ అయిపోతుంది, బయట ఎక్కడా ఊడదండి, గట్టిగా ఉంటుంది. ఈ విధంగా అన్నీ మనం మిగతా పిండి ఉంది కదా సేమ్ ప్రాసెస్లో కనుక తయారు చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఇది కొంచెం గోధుమ పిండి కాబట్టి లావు వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకని చాలా సన్నగా ఉండేలాగా చూసుకుంటేనే ఇంకా ఇంకా బాగుంటుంది. లావు అయిందంటే పైన మంచిగా ఎర్రగా రంగు వచ్చేస్తుంది వేగి, లోపల మాత్రం అలానే పచ్చిగా ఉండిపోతుంది. మీకు నచ్చినట్లయితే ఈ కర్రీలోకి కాస్తంత పుదీనా, కొత్తిమీర, ఒక వన్ ఆనియన్, గ్రీన్ పీ, కొంచెం మసాలాలు ఎక్కువ ఉండేలాగా తయారు చేసుకుంటే కూడా ఇంకా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు ఉన్న వాళ్ళు పిల్లల కోసం కొంచెం ఎక్కువ ఏమైనా చేయాలి, వాళ్ళ చేత తినిపించాలి అన్న వాళ్ళైతే కారం తక్కువ ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను కారం మసాలా చాలా చాలా అంటే చాలా తక్కువ యాడ్ చేసుకున్నాను. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు మీ తినే కారం బట్టి యాడ్ చేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. అయితే కొంచెం చప్పగా ఉండేలాగా, కొంచెం ప్లెయిన్ ఉండేలాగా మాత్రం చూసుకున్నాను. ఈ విధంగా తయారు చేసుకున్న ఈ ఆలు టిక్కీలా ఉన్నాయి కదా ఈ షేపు, ఇవి మొత్తం నూనెలో యాడ్ చేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించే ప్రాసెస్లో ఎక్కడా కూడా ఆ లోపల ఉన్న స్టఫ్ మాత్రం బయటికి రావడము, వేయించే టైంలో ఎక్కడన్నా హోల్ పడ్డం కానీ ఏం లేదండి. చక్కగా వేగిపోయాయి. రెండు వైపులా ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, కొంచెం కూడా లోపల ఉన్న కర్రీ కానీ ఏం రావట్లేదు.
ఈ విధంగా మంచిగా వేయించుకున్న ఈ ఆలు స్నాక్స్ని కెచప్లో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలా కాకపోయినా మీరు నేరుగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే లోపల కర్రీ ఉంది కదా, ప్లెయిన్గా ఉన్న కర్రీ ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. మీరు కొంచెం జర్నీ చేసేవాళ్ళు అంటే జర్నీ టైంలో ఎక్స్ట్రా కర్రీలు ఇలా రోటీలు చపాతీలు ఏం కాకుండా మీరు ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకున్నారంటే ఎక్స్ట్రా కర్రీ ఏం లేకుండా జస్ట్ ఒకటే బాక్స్లో ఇవి మొత్తం వచ్చేస్తాయండి. ఏం అక్కర్లేదు, ఎందుకంటే లోపల కర్రీ ఉంటుంది కాబట్టి. దీని మీద మనం పిండి కలిపే టైంలో వామ్ యాడ్ చేసాం కాబట్టి అది ఒక కైండ్ ఆఫ్ మసాలా ఫ్లేవరు, అది కొంచెం ఎక్స్ట్రా ఏమైనా తింటున్నామన్న ఫీల్ వస్తుందండి. అంతా చాలా బాగుంటుంది ఆ వాము స్మెల్. ఈ రెసిపీ అయితే జర్నీ చేసే వాళ్ళకైతే the best recipe అండి. కర్రీ కోసం ఎక్స్ట్రా బాక్సులు ఏం అక్కర్లేదు, చేతులు మాత్రం ఎంగిల్ అయ్యే పని ఉండదు. చక్కగా తీసుకుని బిస్కెట్ లాగా తినేయొచ్చండి. కానీ దీనికి తోడు కాసంత కెచప్ ఉంటే ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా ఈజీగా ఎమ్మి ఎమ్మిగా అయిపోయిందో. జస్ట్ మన ఇంట్లో ఉండే ఒక గోధుమ పిండి అలానే ఒకే ఒక్క బంగాళదుంపతో ఒక మంచి కర్రీ తయారు చేసుకుని ఆ స్టఫ్కి ఆ గోధుమ పిండి కలుపుకొని ఆ స్టఫ్ మొత్తాన్ని క్లోజ్ చేసుకుని ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుందండి. కెచప్ ఒక్కడు ఉంటే చాలా చక్కగా తినేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.